ఇక్కడ ఏమో ఇంగ్లీష్ ముక్కలు ఏడ్చాయి కానీ కాస్త చదువు చెప్పు నాకేం వచ్చు అమ్మగారు ఈ మధ్య దాన్ని చెప్తే చదువు కదా ఆడు చేత పోతుంటేను నాలుగు ముక్కలు గిలుపుతుండాలండి ఆ నాలుగు ముక్కలు రెండు ముక్కలు ఉన్నాయమ్మ చూడు ఎం వై మై అంటే నా యొక్క నాని కూడా అనొచ్చులేండి డిఈఏఆర్ డీర్ అంటే దుప్పండి జింకలో లేడు దుప్పులు ఉండవండి ఆ దుప్పి దుప్పే నీ మొహం ఎవరైనా నా దుప్పి అని రాసుకుంటారే అది కాదండి డీర్ అండి డీర్ అంటే అంటే నా సిగ్గేస్తుందండి చావే అంటే ప్రేమించుకునేటప్పుడు ఇంగ్లీష్ లో అనుకునే మాటలండి అంటే నా తానే కాదండి అవన్నీ మాటలండి ఇప్పుడు అతని ఎవ్వరు ఆడటం లేదు మరి అయితే ఏమిటి చెప్పవే అంటే నా ప్రియాని ప్రియాదే అదేటమ్మ గారు తంత పెద్ద చేశారు చూడండి ఎట్ట మండిపోతుందో లాంతరేం కదా